ఎనిమిదేళ్ల పాటు ఎనిమిదేళ్ల పాటు ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీ ఆఫ్ కృష్ణా వాటర్స్లో ఐదు వందల పన్నెండు టీఎంసీ ఆంధ్రాకి టూ నైన్టీ నైన్ తెలంగాణకి అని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడే ఉంటారు లేదు లేదు పొరపాటు అయిపోయింది రివర్ వాటర్ ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేయాలని ఇక నేను దిస్ దిస్ ఆల్ రికార్డ్ దిస్ నథింగ్ మై ఒపీనియన్ ఓకే దెన్ గవర్నమెంట్ విత్ అండర్స్టాండింగ్ ద హిస్టారికల్ ఇన్జస్టిస్ మేడ్అట్ అకౌంట్ ఆఫ్ వాటర్ ఎలకేషన్ ఎంటర్డ్ ద అగ్రిమెంట్ విచ్ విల్ హ్యావ్ సీరియస్ ఇంప్లికేషన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఆంధ్రప్రదేశ్లో నీటి కేటాయింపులు అన్యాయం జరుగుతుందని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ మీరు మీరు అదే కేటాయింపులు ఒప్పుకుంటే వెర్ ద జస్టిస్ ఆఫ్ తెలంగాణ యూ హు హన్ జస్టిస్ ఓకే ఓకే నేను నేను మళ్ళీ చదువుతున్నాను కేడబ్ల్యూటి వన్ రైట్ సార్ మీరు మాట్లాడినాక మీరు మాట్లాడండి మినిస్టర్ గారు మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఇంటర్వ్యూ మరే మినిస్టర్ గారు మీరు చెప్పండి కేటీఆర్ గారు రన్నింగ్ కామెంటరీ చేయకండి మీకు డిస్కషన్ మీకు డిస్కషన్ అవకాశం వస్తుంది మీకు డిస్కషన్లో అవకాశం వస్తుంది అప్పుడు మాట్లాడండి మీరు డిస్కషన్లో అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి స్పీకర్ సార్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐ వాంట్ కంటిన్యూ కంటిన్యూ సీ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ రాజగోపాల్ రెడ్డి గారు ఇది యావ తెలంగాణ ప్రజానికానికి తెలవాలి రెండు వేల పదిహేనులో రెండు వేల పదహారులో రెండు వేల పదిహేడులో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు ఇరవై ఇరవై ఒకటిలో ప్రతి సంవత్సరం గత టిఆర్ఎస్ గవర్నమెంట్ ఢిల్లీకి పోయి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి టూ నైన్టీ నైన్ టీఎంసీ వాడు ఒప్పుకొని వచ్చింది ఎవ్రీ ఇయర్ ఫర్ టెన్ ఇయర్స్ నేను చాలా స్పష్టంగా చెప్తున్నా చాలా స్పష్టంగా చెప్తున్నా కృష్ణా వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ వన్ బావత్ ట్రిబ్యునల్ డిక్ ఎనీ ప్రాజెక్ట్ కోర్ట్ అప్ హెల్డ్ అలొకేషన్ బ్లాక్ బట్ నాట్ ప్రాజెక్ట్ స్పెసిఫిక్ మరి బడ్ ఎయిట్ అండ్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ లో ఈ రెండు రాష్ట్రాల మధ్య మీరు షేర్ చేసుకోవాలంటే

Telangana clearly dominates in terms of basin parameters. Telangana clearly dominates in terms of basin Please. See. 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 Senior Yaro, you're a senior member. You're a senior sir. member. We respect you. Please, after me, you can speak. Sir. Okay. Sire, sir, may continue, sir, jayind, sir. Speaker, sir. May continue, jayind. Through you, Nenu, Sabhulandariki, <laughs> Yawa Telangana Rastan Telangana dominates in terms of basin parameters like catchment area, drought prone area, basin population, and cultivable area. Telangana is eligible for 70% ratio and should have negotiated for any other ratio which was not tied to 299,512. ంగ్ ఫ్యూచర్ క్లెయిమ్స్ ఆఫ్ తెలంగాణ రిజల్ట్ వీళ్ళ అసమర్థతను అవగాహన లేకపోవడం తెలంగాణ పోయి ఆ ఒప్పుకున్నందుకు తెలంగాణ ఒప్పుకున్నందుకు ఈ రోజు యాజ్ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్ హెవీలి రిలయింగ్ ఆన్ దిస్ డాక్యుమెంట్ ఆన్ దిస్ డాక్యుమెంట్ ఈస్ ప్లేసింగ్ దే డాక్యుమెంట్ బిఫోర్ ట్రిబ్యునల్ అండ్ అదర్ ఫోరమ్స్ Advocating that permanent allocation to be made on similar lines. It has now become impossible for Telangana to come out of this situation. But this is on record.